Audio Jungle. Audio Jungle.
Hello everybody, welcome back to my YouTube channel. అందరికీ నమస్కారం. అండ్ యూట్యూబ్ ఛానల్ నేమ్ ఏంటి అంటే రెడ్డిస్ వ్లాగ్స్. సో తిను my husband and తిను డాటర్. తిన వల్ల నా అకౌంట్, నా ఈమెయిల్ మొత్తం పోయిందండి. నా యూట్యూబ్ ఛానల్, పాత ఛానల్ కూడా పోయింది. సో ఇప్పుడు కొత్త ఛానల్ క్రియేట్ చేసుకున్నా, దానికి ఇంట్రడక్షన్ ఇస్తున్నా. సో తిను మా హస్బెండ్, తిను మీకు ఇస్తాడు ఎక్స్ప్లెనేషన్.
యా, హాయ్, అందరికీ నమస్కారం. అన్ఫార్చునేట్లీ లాస్ట్ వీక్ మా భార్య మొబైల్ నీళ్ళలో పడడం వల్ల మొత్తం స్క్రీన్ అంతా, డిస్ప్లే అంతా పోయింది. సో మా భార్య జీమెయిల్ పాస్వర్డ్ మర్చిపోవడం వల్ల మొత్తం డేటా అంతా ఫార్మట్ అయింది. సో దాని ఇప్పుడు పాత ఛానల్లో చాలా 5K subscribers ఉన్నారు. మేము కూడా చాలా బాధపడ్డాం. సో మళ్ళీ కొత్త అకౌంట్ క్రియేట్ చేసి యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టింది. సో దీనికి మీ సపోర్ట్ కావాలి. మీరు ఎంత సపోర్ట్ ఇస్తే మాకు అంత హ్యాపీనెస్, అంత. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా, ఎలాంటి షార్ట్స్ కావాలన్నా మీరు మీ కమెంట్ ప్రకారంగా కమెంట్ రూపంలో మీరు పెడితే దానికి మేము అలాంటి వీడియో చేయడానికి ట్రై చేస్తాము. సో దానికి మీరు మా ఛానల్ కానీ, మీ సపోర్ట్ కానీ, మీ ఎంకరేజ్మెంట్ మాకు చాలా అవసరం.
సబ్స్క్రైబ్ మాత్రం
Please do subscribe, like and share.
So మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్స్ చెప్పండి. అన్ని వీడియోస్, కుకింగ్ అండ్ మా హస్బెండ్ తోటి ప్రాంక్స్, మా పాపతోటి, అందరితోటి ప్రాంక్స్, మీకు ఎలాంటి వంటలు ప్రాంక్స్ కావాలో కూడా చేస్తాము. సో దీనికి సపోర్ట్ చేయండి ప్లీజ్. కొత్త ఛానల్ ఓపెన్ చేశాను, దయచేసి దీనికి సపోర్ట్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చేస్తాను, ఓకేనా? Please guys.
Love you all.